ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 11వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై 11వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు అయితే ఏమైతే ఉన్నాయో ఆ వ్యాపారాలన్నీ కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ భాగస్వామ్య వ్యాపారాలతో మీకు ఖచ్చితంగా కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. దానివల్ల ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండి మీరు ఖచ్చితంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఈ రాశి వాళ్ళకి మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి, మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి అభిప్రాయ భేదాలు లేకుండా ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండటానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం బాగుంటుంది, దాంపత్య జీవితం బాగుంటుంది, అలాగే వైవాహిక జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త స్త్రీలు, ఆ స్త్రీలతో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయం కాస్త స్నేహంగా మరి వాళ్ళ వల్ల మీకు ధనలాభం కానీ ఇతరత్ర లాభాలు కానీ కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, అలాగే మంచి ఆదాయాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం పెరిగి మీకు ఖచ్చితంగా కూడా మీకు ఆర్థిక ఉన్నతి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ అవసరాలకి, ఖర్చులకి అవసరమైన ప్రతి ఆదాయం అంతా కూడా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తుంది.
ఈ ఆరోగ్యం కూడా మీకు అనుకూలించడం వల్ల, ఆదాయం బాగుండటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడానికి, చాలా ఆనందంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నింటినీ కూడా చాలా విజయవంతంగా పూర్తి చేసుకుంటే దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ ప్రతిభా పాటవాలు ఏమన్నాయి, మీ ప్రతిభా సామర్థ్యం ఏదైతుందో అది నలుగురు గుర్తిస్తారు. అందరూ గుర్తించి ఖచ్చితంగా కూడా మీకు మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ధనాదాయం ధారాళంగా మీకు అన్ని మార్గాల నుంచి పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏది పట్టుకుంటే అది, మీరు ఏ కార్యక్రమం చేస్తే అది, అవన్నీ కూడా విజయవంతం అవుతుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి దానివల్ల ఏంటంటే మీకు ఒక రకమైన మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన అలజడి మీకు తగ్గుతుంది, మానసికమైన ప్రశాంతత పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తవడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు కలిసి వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా వివాహ సంబంధాలు అనేవి కుదురుతాయి. వివాహ సంబంధాలకి మీరు వెళ్తారు. వివాహ సంబంధాలు అన్నీ కూడా కుదరడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార లావాదేవీలు చేసేవాళ్ళు, ఈ వ్యాపార లావాదేవీలు చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఆ వ్యాపార లావాదేవీల్లో మీరు సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు ఖచ్చితంగా కూడా మరి ఆ ఉద్యోగస్తులు ఖచ్చితంగా కూడా మరి మీకు ఉద్యోగాల్లో మంచి ఫలితాలు ఉంటాయి, ఉద్యోగాల్లో మంచి ఆదాయం ఉంటుంది, ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. మీ తోటి ఉద్యోగులతో కూడా మీకు మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీరు మీ యొక్క ఉద్యోగ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారు, విజయవంతంగా పూర్తి చేస్తారు మీ కార్యక్రమాలన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ప్రమోషన్ ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార లావాదేవీలు కూడా వీళ్ళకి బాగా అనుకూలిస్తాయి. వ్యాపారాల్లో మంచి లాభాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
ఈ అనుకూలమైన ఫలితాలు ఉండటం, అలాగే వ్యాపారాల అనుకూలమైన ఫలితాలు ఉండటం వల్ల విద్యలో వాళ్ళు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క విద్యా కార్యక్రమాల్లో మీరు సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తారు, మంచి సత్ఫలితాలు పొందుతారు, మంచి విజయాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి చాలా వరకు కూడా అన్ని కార్యక్రమాలు కూడా, ముఖ్యంగా మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో కూడా మీకు ఖచ్చితంగా కూడా మంచి సత్సంబంధాలు ఏర్పడడానికి, మంచి రిలేషన్స్ ఏర్పడడానికి, మీ పార్ట్నర్స్తో మంచి రిలేషన్స్ ఏర్పడడానికి కూడా మంచి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనాన్ని మీరు చేయండి. అలాగే శివారాధన కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. శివ ప్రదక్షిణాలు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.